నూట యాభై గజాలు వెస్ట్ ఫేస్ ఇల్లు సేల్కి వచ్చింది. Thirty feet road, thirty feet road set ఇచ్చారు ఇల్లుకైతే. బయటికి లుక్ మాత్రం ఇలా ఉంది, చూసుకోవచ్చు. మనం పార్కింగ్ వెళ్దాం. ఇది వచ్చేసి పార్కింగ్. పార్కింగ్లో ఇలా ఉంది. జస్ట్ మనకు ఒక మూడు కార్లు అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇంకొక డోర్ ప్రియారిటీ ఇచ్చారు. ఇండిపెండెంట్ హౌస్ ఎన్ఎఫ్సి నగర్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. టోటల్ త్రీ పార్కింగ్, త్రీ కార్లు వస్తాయి. ఇల్లు అయితే ఇలా ఉంది. ప్రజెంట్ ఇల్లు అయితే లుక్ ఇలా ఉందండి. కింద రెంట్కి ఇచ్చవచ్చు. ఇక్కడ ఒక డోర్ క్రియేట్ చేసారు కిచెన్లో, మీకు లోపల చూపిస్తాను. సెకండ్ మనకైతే ఇల్లు ఇలా ఉంది. పైన ఫాల్ సీలింగ్, రెంట్కి ఇవ్వచ్చు కింద అయితే. చూడండి, నాకు కిచెన్ సైడ్ చూపిస్తాను. ఇల్లు అయితే బాగుందండి. నూట యాభై గజాలు, ఇరవై నాలుగు వందల ఎస్ఎఫ్టీ అండి. చూసుకోవచ్చండి. కిచెన్ కిచెన్ లుక్ మాత్రం ఇలా ఉంది. ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. మనం పైకి వెళ్దాం. బోర్ ఉంది, డ్రైనేజ్ లైన్ ఉందండి. పైకి వెళ్దాం. చుట్టూ ఇల్లే అండి. డైమెన్షన్ వచ్చేసి twenty six twenty two twenty six sorry twenty two sixty dimension ఇల్లుది. మనం పైకి వచ్చేసాము. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇట్లా ఉందండి.
చూసుకోవచ్చు మీరు. టేక్ కట్టెలతో డోర్ చేపించారు. సౌండ్ ఎట్లా వస్తుంది. చుట్టూ ఇల్లే అండి. నార్త్న గల్లీ ఇచ్చారు. చుట్టూ ఇల్లే. ఈస్ట్ ఫేస్ కూడా చూసుకోవచ్చు మీరు. హాల్లోకి వెళ్దాము. హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్, బోర్ ఉంది, డ్రైనేజ్ లైన్ ఉంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. రెడీ ఉంది.
అవకాశాలు అందకపోయినా ఆపకు.
ఇక్కడైతే ఉందండి. కింద బండలండి. కిటికీలు ఇచ్చారు ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్ హాల్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. నాకైతే ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్లో లుక్ బాగుంది. లైట్లు వేద్దాం. చూసుకోండి. ఇక్కడ ప్రొవైడ్ చేశారు పూజా గది. పూజా గదిలో ఇలా ఉందండి. నూట యాభై గజాలు వెస్ట్ ఫేస్ ఇల్లు అండి. తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. కిచెన్లో లుక్ మాత్రం ఇలా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనం ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు, చూసుకోవచ్చు వాషింగ్ ఏరియా. ఈ టోటల్ హాల్ అండి. హాల్ ఇచ్చారు. కింద బండలు ఇచ్చారు నీట్గా. మనం బెడ్రూమ్లోకి వెళ్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ లుక్ అయితే ఇలా ఉంది. టేక్ డోర్ చేపించారు. పైన ఫాల్ సీలింగ్, పాలు పొంగించుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. క్లియర్ టైటిల్ చూసుకోవచ్చు మీరు. మన ఛానల్లో క్లియర్ కట్గా చూపిస్తామండి. ఎవరికైనా కొనుక్కోవాలంటే పైన సెల్ఫ్లు ఇచ్చారు కింద చూసుకోవచ్చు. పైన సామాన్లు పెట్టుకోవచ్చు. సేమ్ డోర్లు అండి ఇచ్చేసారు. మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్వంటీ సెవెన్ బై మేము ఉంటామండి. మీకు మాత్రం ఇల్లు తక్కువ బడ్జెట్లో వస్తుందండి. తొంభై ఐదు లక్షలు మాత్రం చెప్తున్నారు. G plus one. ఇక్కడ కూడా వాషింగ్ ఇచ్చారు మనకు. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఇలా ఉందండి.
మీ ఏ బడ్జెట్లో కావాలో మాకు చెప్తే ఆ బడ్జెట్లో ఇప్పగలుగుతాము. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు, చూసుకోవచ్చు. సెల్ఫ్లు ఇచ్చారండి ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఏరియా బాగుందండి, చుట్టూ ఇల్లే అండి. ఇక్కడ మనకు చూసుకోవచ్చు, మళ్ళీ డోర్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు మనం వెస్ట్ ఫేస్, చుట్టూ ఇల్లే అండి. నియర్ బై ఎన్ఎఫ్సి ఘట్కేసర్, పక్కన కేవీ స్కూల్ అండి. రైల్వే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ అండి, చూసుకోవచ్చు. ఓఆర్ఆర్ టూ కిలోమీటర్ అండి. నా పైకి వెళ్దాము, పైకి చూపిస్తానండి. మన వీడియో వచ్చి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ వేలో వస్తాయండి మన ఇల్లు అయితే, ఎడిటింగ్ అనేది మన దగ్గర ఉండదు. మీకు ఎంత బడ్జెట్లో కావాలి, ఏ బడ్జెట్లో కావాలని చెప్తే మనం పైకి టెస్ట్ పైకి వెళ్దాము. ఇరవై ఐదు వందల ఎస్ఎఫ్టీ డైమెన్షన్ వచ్చేసి ఇరవై రెండు అరవై, నూట యాభై గజాలండి. వెస్ట్ ఫేస్ ఇల్లు బాగుందండి ఇల్లు అయితే చూసుకోవచ్చు. West face, south face, north face, east face N F C నగర్లో ఉంది. నియర్ బై బీబీనగర్ ఎయిమ్స్ అండి. ఇక్కడ నుంచి మనం మళ్ళీ కిందికి వెళ్తున్నాము. ఇంకోసారి కూడా హాల్ చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. చూసుకోండి డోర్ దగ్గర లుక్ ఎలా ఉందో. పైన ఫాల్ సీలింగ్ వారికి అయితే నీట్నెస్ ఉందండి, చూసుకోండి మీరు. ఇలా క్లియర్ కట్గా అయితే ఏ ఛానల్ కూడా చూపించాలి, మన ఛానల్ చూపిస్తాము. సైడ్న మనకు రివైవ్ చేశారు గల్లీ, చుట్టూ రావచ్చండి. చూసుకోండి మళ్ళీ ఈస్ట్ ఫేస్. మనం మళ్ళీ హాల్లోకి వచ్చాము. ఇట్లా ఉందండి లుక్ అయితే ఇల్లుకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మీ బడ్జెట్ చెప్పండి. మా నెంబర్ వచ్చేసి eight three zero nine three one three nine two one. Clear కట్గా చూపిస్తున్నామండి, చూసుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు, కామన్ బాత్రూమ్ కింద ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్లు ఇచ్చారు, అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. సేమ్ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్.
త్రీ బిహెచ్కే కింద రెంట్కి ఇచ్చవచ్చు అండి. చూసుకోవచ్చు మీరు. ఓపెన్ ఉంది ఏరియా, మంచిగా ఉంది ఇల్లు అయితే. పీస్ఫుల్ ఏరియా అండి. మొత్తం కమర్షియల్ వాళ్ళు ఉంటారు ఇక్కడ. టీచర్స్, ఎస్ఐ, కానిస్టేబుల్స్, మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారండి. మనం కిందికి వెళ్దాం, మళ్ళీ కిందికి వెళ్దాం గ్రౌండ్ ఫ్లోర్లకు. ఇట్లా అయితే ఉందండి ఇల్లు అయితే, చూసుకోండి మీరు. పెద్ద ఫ్యామిలీకి మంచి పనికి వస్తుందండి. ఇక్కడైతే మూడు కార్లు పడతాయండి. బోర్ ఉంది, డ్రైనేజ్ లైన్ ఉంది, చూసుకోవచ్చు మీరు. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ కూడా ఒకటి. మనకు కింద ఎవరైనా వస్తే వాళ్ళకు ఏడు రెంట్కి వేయడానికి రెంట్ పర్పస్లో పెట్టారు. బాగుంది, చూసుకోవచ్చు అండి. లుక్ కూడా ఇలాగైతే ఉంది ఇల్లుకు. చూసుకోవచ్చు రూమ్లు. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. మన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ. సేమ్ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. కాల్ చేయండి. నా పేరు సురేష్ నాయక్. లేదా నాకు కిచెన్ చూపిస్తాము. టోటల్ కిచెన్ అండి. సారీ ఫర్ లైట్ వస్తలేదు. వర్క్ అయితే అయిపోయింది. Ready to move. Thank you అండి.